హాయ్ ఫ్రెండ్స్, మా హార్వెస్టర్ అన్నదమ్ములు అందరూ ప్రత్యేకంగా చూడాల్సిన వీడియో ఇది. ఈ రోజు అన్న రాజన్న కలిసిండు, మా చెల్లె హైమావతి కలిసింది. ఈ రోజు ప్రత్యేకంగా నెక్కొండ రావడం జరిగింది. ఈ రోజు మేము ఫీల్డ్కి వెళ్ళిపోతుండగా తోవలు కలిసారు, చాలా సంతోషంగా ఉంది. అమ్మ నువ్వు ఇప్పుడు ఏం చదువుతున్నావు అమ్మా?
క్లాస్
సిక్స్త్ క్లాస్ చదువుతుంది చెల్లె. హార్వెస్టర్ తోలుతుంది. ఈ చెల్లెని చూసి గర్ల్స్ ప్రతి ఒక్కరు కూడా ఆద- ఆదర్శంగా తీసుకొని ఆ, ప్రతి ఒక్కరు కూడా ఇలా ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఎవరికి భయపడకుండా మీరు ముందుకైతే రావాలి. ఇంత చిన్న పాప నడుపుతుంది, మీరు పెద్ద పెద్దలు ఇంట్లో కూర్చొని మనకి మనతో ఏమైతే అని కూడా కాదు. మన ఫాలోవర్స్కి చెప్పు, భయం అవుతుందా?
అమ్మ మరి నువ్వు ఇప్పుడు హార్వెస్టర్ తోలుతున్నావు, నువ్వు ఏం- ఏం చదువుకున్నావు?
నేను సిక్స్త్ గూడూరులో
సిక్స్త్ క్లాస్. ఎక్కడ చదువుతున్నావు? గూడూరు. Very good. ఎన్ని ఇయర్స్ ఉంటాయమ్మా నీకు?
ట్వెల్వ్
ట్వెల్వ్ ఇయర్స్ ఉంటాయి. నువ్వు మిషన్ నడుపుతున్నావు.
నడుపుతా.
నువ్వే డ్రైవర్కు ఆరు ఆరు బండి నడుపుతాను.
ఆ టైర్ల బండి నడిపిస్తుంది, ఎనిమిది మీటర్ల హైట్ ఉంటుంది బండి, అయినా నువ్వు నడిపిస్తున్నావు అంటే చాలా గ్రేట్ అమ్మా.
ఎన్ని రోజులు అవుతున్నా నువ్వు బండి పట్టి? చెప్పురా అన్న వాళ్ళకి, చెప్పురమ్మా.
టూ ఇయర్స్ అవుతాను.
ఎప్పటి నుంచి?
ఫోర్త్ క్లాస్లో నుంచి
నేను రాకముందు నుంచి స్టార్ట్ చేసినాం.
నువ్వు వచ్చినప్పుడు అన్ననే.
మరి ఎవరు నేర్పించారు? అన్న నేర్పించాడా? అవునా, ఓకే.
ఈ అన్న వాళ్ళు అయితే ఇక్కడ కేసు అవుతున్న పోతురట. మేము మధ్యలో కలిసి మాకైతే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. రివర్స్ రివర్స్ అయ్యో ఇటే నన్ను తిప్పు ఆటను పోనీ ఆట ఆడికి రావాలి. తిప్పు కడే ఫుల్గా గాడే చూడు. రాణి రాణి ఈ బ్రేక్ ఈ బ్రేక్ ఈ బ్రేక్ ఎక్సైట్ వాడు ఎక్సైట్ వాడు.
ఫ్రెండ్స్, నాకు నా బిడ్డలు తీసుకురానికి పోతున్నాం.
ఈరోజు అయితే పొట్టి బట్టలు తీసుకుంటారట, నెక్కొండ పోదాం అన్నది.
అన్న
బండి నడుపుతున్న దించింది బండి నుంచి, వాళ్ళ డాడీకి ఇచ్చిన బండి.
అన్న కొనిపిస్తాను, అన్న కొనిపిస్తాను అన్నది.
ఇప్పుడు బండి నడుపుతుంది పొట్టి. ఆ బండే స్టార్ట్ అవుతారు చూడు. ఇక కొట్టు బండికి ఎక్కి స్టార్ట్ అవుతలేదు ఆమెకు. జరగాలి చెప్పు
తెగినాయి.
తెలియనా
నిన్న నేను కొడవలి పట్టి కోసుకున్నా, కొనిపిస్తలేదు.
ఎందుకు కొత్తగా చూడదు కొడలు పట్టి కోసుకున్నారు చెప్పులు కొత్తగా కొనిస్తున్నారండి. కొట్టాలా? నేను కొట్టాలా? చెప్పు చెప్పు ఆడతాను.
కొట్టుగా నేను కోసుకున్నా.
నాకు కూడా స్టార్ట్ అవుతలేదు వాస్తవానికి బండి. మెల్ల మెల్ల స్టార్ట్ అయిందా?
అయింది ఫ్రెండ్స్, ఇప్పుడు పోతాం, బయట తీసుకుంటాం.
తిప్పు.
ఒకటైతే బట్టలు తీసుకుంటారట. ఒకటే మొన్న నుంచి అంటది అన్న బట్టలు నేను హాస్టల్ పోతా అంటది. రేపు హాస్టల్ పోయేటప్పుడు కూడా వీడియో కంటిన్యూగా చూడండి, చూపిస్తా. ఇప్పుడైతే బయలుదేరుతున్నా.
బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళి బట్టలు షాప్లో పోయి వీడియో తీస్తాం. బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇలా పొద్దుగాల పోతున్నాం ఐదున్నరకే. బండి రాత్రి బేరింగ్ పోయింది, ఫ్యాన్ బేరింగ్. ఇప్పుడు పోయి వేయాలి ఫ్యాను. షాఫ్ట్ రాడు కొంచెం అరిగింది, వెల్డింగ్ వేపించి బేరింగ్ వేయాలి. ఏమంటావు అన్న? చలి పెడుతుందా? ఘోరంగా చలి పెడుతుంది. ఏసీ కూడా అవసరం లేదుగా. మా సేటు చూడండి, డ్రైవర్ కంటే అభిమానం ఉన్నాడు. బట్టలు ఎట్లా ఖరాబ్ చేసుకున్నాడు చూడండి. నేను గ్రీస్ కొట్టిడు, నేను కూడా అనుకో, కాకపోతే నేను కొడతా. ఆయన మొత్తం చైన్లకు అంత పోతాడు కాబట్టి బట్టలన్నీ మాపుకుండు. గేటు పడ్డది, గేటు దాటి మనం పోవాలి బండి కాడికి. ఏడైతే దాటినా పోతున్నాం. సేటు బండి నడుపుతున్నాయి, చలి పెడుతుంది మళ్ళీ నువ్వే నడుపు నేను పెట్టుకోమంటే వేసుకుంటున్నాడు. బట్టలన్నీ మాత్రమే వేసుకున్నాను. బట్టలు ఎట్లున్నాయి మా సేటు? ఘోరంగా పని చేసుకున్నాడు భర్త. బండి నడుపుతున్నా ఓ కొడుకా, పొద్దుగల ఐదున్నర అయితే బండి నడుపుతుంది. చూపిస్తాను ఎవరు బండి అది? తెల్లంగా బండి నడుపుతుంది.
షాఫ్ట్ వెల్డింగ్ కొట్టేయాలని చెప్పినా కదా, వెల్డింగ్ కొట్టిద్దామని ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ కరెంట్ అయితే వస్తలేదు చక్కగా. ఇప్పుడు బండి అయితే అక్కడ రోడ్డు మీద తీసుకోబోతున్నాం. మా సైడ్ అయితే బండి తీసుకొని వస్తుండు. ఈ వెల్డింగ్ మిషన్ నేను తీసుకొని పోవాలి. వెల్డింగ్ కొట్టే అన్న అయితే ముందు పోయిండు. ఇప్పుడు మన బండిలో కూడా ఒడ్లు ఫుల్ నిండు ఉన్నాయి.
బండి ఎక్కు, ఎక్కు బండి ఎక్కు.
ఎక్కు ఇగో ఈ ఆసామిదే బండి, సారీ వరికి వచ్చేది ఈ ఆసామిదే బండి అయితే వస్తుంది ఇప్పుడు మనది. ఆ కులఫరం అవతల కోసినాం, అక్కడ టవర్ అవతల. అక్కడ నుంచి ఇప్పుడు బండ్లు అయితే ఫుల్ లోడ్ ఉన్నాయి ఒడ్లు, అట్లా తీసుకొని వస్తున్నాం. ఎంత నిమ్మలంగా వస్తున్నది చూడండి మా సైడ్. రాత్రి అయితే ఇప్పి పెట్టినాం, కానీ కొత్త ఎక్కించినా కానీ లూజ్ ఉందని ఎక్కియలే. ఇక
మొత్తం
షాఫ్ట్ అయితే అరిగిపోయింది మొత్తం. వెల్డింగ్ చేయాలి, వెల్డింగ్ వేసి బెరింగ్ ఎక్కియాలి.
ఎవరు?
ఇక్కడైతే వెల్డింగ్ చేయించినాం. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు చేయించినాక ఈ మిషన్తో గ్రైండర్ అయితే పడుతున్నాం. ఈ పాత కొన వేసి ఎక్కించినాకన్నా ఇంకా కొంచెం టైట్ అవుతుంది పాత కొను. ఇప్పుడు కొత్త బేరింగ్ వేయాలి కాబట్టి పాత కొను ఖరాబ్ అయినా పర్లేదని పాత కొను వేసినాం ఫస్ట్ అయితే. నేనైతే డీజిల్ పోతున్నా, బండి కన్నా ఉండు. మా సైడ్ అయితే బేరింగ్ ఎక్కేయాలి, ఇంకా బేరింగ్ ఎక్కేయాలి. నేను బండి కన్నా ఉండి నేను డీజిల్ తీసుకొని వస్తాను పోతున్నాను. అయితే మొహం కడుక్కొని టిఫిన్ చేసి రావాలి, టిఫిన్ తీసుకొని రావాలి మా సైడ్కి అయితే.